హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ టెంపుల్ గురించి చూపించబోతున్నానండి. ఈ టెంపుల్ మొత్తం 300 చదరపు గజాల విస్తీర్ణంలో నిర్మించబడిందండి. 2009 సంవత్సరంలో పూర్తయింది ఇది. పూరి జగన్నాథ దేవాలయం Hyderabadలో నిర్మించడానికి ఒరిస్సా నుండి సుమారు 600 టన్నుల ఇసుక రాయిని తెప్పించారు. ఈ ఆలయం ఎంతో ప్రత్యేకంగా నిర్మించబడింది. ఇది దాదాపు 60 మంది కళాకారులు ఈ ఆలయ నిర్మాణంలో పాలు పంచుకున్నారంటే కాస్త ఆశ్చర్యంగానే ఉంటుంది. పూర్తి ఇసుక రాయితో చేసిన 3 ప్రవేశ ద్వారాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. మీరు లోపలి ద్వారం గుండా ప్రవేశించినప్పుడు విష్ణువు యొక్క మొత్తం 9 అవతారాల శిల్పాలను చూడవచ్చు. ప్రధాన దేవతల విగ్రహాలు కూడా పూరీ దేవాలయం మాదిరిగానే ఒరిస్సా నుండి తెచ్చిన ముడి పదార్థాలతో చెక్కతో చెక్కబడ్డాయి. విష్ణు అవతారమైన శ్రీకృష్ణునికి అంకితం చేయబడిన బంజారా హిల్స్లోని జగన్నాథ ఆలయంలో జగన్నాథుడు, అతని సోదరులు బలభద్ర మరియు సుభద్ర విగ్రహాలు ఉన్నాయి. ఈ ప్రాంగణంలో 5 చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. ప్రవేశ ద్వారం వద్ద ఎడం వైపున చిన్న గణేశుని ఆలయం కూడా ఉంది. ఎదురుగా శివుని విగ్రహంతో పాటు ఇతర చిన్న దేవాలయాల్లో పార్వతీదేవి అవతారం అయిన విమలాదేవి విగ్రహాలు, లక్ష్మీదేవి మరియు శ్రీ హనుమంతుడి విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఒకవైపు నవగ్రహాల గుడి కూడా ఉంది. ప్రతి దేవతకి ప్రత్యేక పూజారి అందుబాటులో ఉంటారు. ఈ గుడి సోమవారం నుండి ఆదివారం వరకు ఉదయం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు భక్తుల కోసం తెరిచి ఉంటుంది.